హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. చీపురు ఇల్లు శుభ్రపరచడానికి మాత్రమే కాదు, దానికి మతపరమైన ప్రాముఖ్యత కూడా ఉంటుంది. చీపురు లక్ష్మీదేవి స్వరూపమని అంటూ ఉంటారు. అందుకే చాలామంది ధనత్రయోదశి రోజున కొత్త చీపురును కొని పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఇంట్లో ఏ దిక్కున చీపురు పెడితే లక్ష్మీదేవి కటాక్షిస్తుందో ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ ఇంటిని ఊడ్చడానికి, శుభ్రం చేయడానికి ఉపయోగించే చీపురును అందుబాటులో ఉంచుకుంటారు. దీనిని కొందరు తలుపు వద్ద, మరికొందరు ఇంటి లోపల, ఇంకొందరు పొయ్యిలో కూడా ఉంచుతారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం చీపురును పెట్టడానికి సరైన స్థలం, దిశ గురించి వివరాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చీపురు ఉపయోగించాల్సిన దిశ ఏమిటి? చీపురు పెట్టడానికి వాయువ్యం లేదా ఉత్తర దిక్కు సరి అయినది. ఈ దిశలో ఉంచడం ద్వారా ప్రతికూల శక్తులన్నీ ఇంటిని విడిచిపెట్టి పోతాయట. ఆనందం, శాంతిని కలిగిస్తాయని జ్యోతిష్యులు అంటున్నారు. ఉత్తర దిక్కు శనిదేవునికి స్థానంగా చెబుతూ ఉంటారు. అలాగే శుభ్రతకు సంబంధించినది కూడా. కాబట్టి ఆ ప్రదేశంలో చీపురును ఉంచడం మంచిది. ఇంటిలోని నెగిటివ్ ఎనర్జీని, మురికిని ఈ ప్రదేశం నుండి వస్తాయని అంటున్నారు. ఇక చీపురుని ముట్టడం తప్పు అని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. దీంతో లక్ష్మీదేవికి కోపం వస్తుందని కూడా అంటారు. అదే సమయంలో చీపురు ఇతరులకు కనిపించకుండా దాచాల్సిన అవసరం ఉంది. అలాగే చీపురు నిల్చొని ఉండకూడదని, దానిని పడుకోబెట్టాలని అంటున్నారు. ఇక కొత్త చీపురు కొనడానికి అన్ని రోజులు మంచి రోజులని చెబుతారు. అయితే శనివారం నాడు చీపురు కొనడం వల్ల మరింత మెరుగైన ఫలితాలు లభిస్తాయి. గురు శుక్రవారాల్లో చీపుర్లు కొనకండి. వైఫర్ చిన్నగా ఉంటే వెంటనే దాన్ని భర్తీ చేయండి. చీపురు పొడవు తుడుచుకోవడం సులభం. వెన్నునొప్పి కూడా ఉండదు మరియు అనేక ప్రయోజనాలు కూడా కలుగుతూ ఉంటాయి.